మరో వంక మరో వంక మనకు మనకు ప్రతిపక్షంగా ఉన్న మరో వంక మనకు ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దత్తపుత్రుడు మరో వంక మనకు ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు గారు ఆయనతో పాటు దత్తపుత్రుడు వీరిద్దరు పేరు చెబితే వీరిద్దరి పేరు చెబితే అక్కచెల్లెమ్మలకు ఏం గుర్తుకొస్తుంది చంద్రబాబు పేరు చెబితే చంద్రబాబు పేరు చెబితే మూడు సార్లు సీఎంగా అక్కచెల్లెమ్మలకు చేసిన మోసాలు వంచనలు అక్క చెల్లెమ్మలకు గుర్తుకొస్తాయి చంద్రబాబు గారు పేరు చెబితే పొదుపు సంఘాలకు చేసిన దగా గుర్తుకొస్తుంది చంద్రబాబు గారు పేరు చెబితే విశ్వసనీయత లేని చంద్రబాబు గుర్తుకొస్తాడు చంద్రబాబు పేరు చెప్పినప్పుడల్లా అక్క చెల్లెమ్మలకు గుర్తుకొచ్చేది మరి దత్తపుత్రుడి పేరు చెబితే మరి దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థకే ఓ కలంకం వివాహ వ్యవస్థకే ఓ కలంకం ఓ మాయని మచ్చగా గుర్తుకు వస్తాయి కారులు మార్చినట్టు భార్యలను మార్చేది కారులు మార్చినట్టుగా భార్యలను మార్చేది ఈ విలువలు లేని ఈ దత్తపుత్రుడి అని గుర్తుకొస్తుంది ఈ దత్తపుత్రుడిని పేరు చెప్పినప్పుడు విలువలు లేని మనిషిని చూసినప్పుడు వీరిద్దరూ కలిసి వీరిద్దరూ కలిసి వీరిద్దరూ కలిసి ఇంటింటికి పంచిన వీరిద్దరి ఫోటోలతో కలిపి సంతకాలు చేసి మేనిఫెస్టో అని చెప్పి రెండు వేల పద్నాలుగులో అక్కచెల్లెమ్మలకు మేనిఫెస్టోలో వీరిద్దరూ కలిసి ఏం వాగ్దానాలు ఇచ్చారో ఒక్కసారి గుర్తుకు చేసుకుందామా రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ కలిసి మేనిఫెస్టో రిలీజ్ చేసి సంతకాలు పెట్టి అక్క చెల్లెమ్మలకు విషయంలో వీరిద్దరూ వాళ్ళ రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఏం వాగ్దానాలు ఇచ్చారో ఒక్కసారి గుర్తుకు చేసుకుందాం ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి